Hi, welcome back P S M village cooking. చూస్తున్నారు కదండి, ఎంత సింపుల్గా టేస్టీగా చేసుకునే chikkudukaya ములక్కాయ పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఐదారు నెలల వరకు నిల్వ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంటికాడ మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇప్పుడు chikkudukaya ములక్కాయ పచ్చడికి ఏం కావాలో మరి చూద్దామా. chikkudukaya ములక్కాయ పచ్చడికి కావాల్సినవి నాటు చిక్కుడుకాయలు తీసుకున్నాను, కొద్దిగా ముదురు చిక్కుడుకాయలు తీసుకున్నాను, అలాగే రెండు ములక్కాయలు తీసుకున్నాను, అలాగే ఒక నాలుగు స్పూన్ల ఉప్పు, ఒక రెండు స్పూన్ల ఆవాలు, ఒక నూట యాభై గ్రాముల వరకు కారం, పచ్చికారం తీసుకున్నాను, అలాగే ఒక రెండు స్పూన్ల మెంతులు, ఒక పావు కేజీ వరకు ఆయిల్ తీసుకున్నాను. వేరుశనగ నూనె ఉంటే వేసుకోండి, ఇది మామూలు రిఫైండ్ ఆయిలే. అలాగే ఒక రెండు వందల యాభై గ్రాముల వరకు చింతపండు తీసుకుని నానబెట్టి ఉంచుకున్నాను. తయారీ విధానం: పొయ్యి వెలిగించుకుని ఒక మూకుడు పెట్టుకుని మూకుడు వీటెక్కాక నానబెట్టిన అరకేజీ చింతపండు అండి పులుసు తీసుకున్నాను మొత్తం శుభ్రంగా. దీంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉడికిద్దాం. ఇలా కలుపుకుంటా ఉడకనిద్దామండి, అడుగంటనివ్వకుండా. ఇందాక చెప్పడం మర్చిపోయానండి, నేను కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నా. ఇవన్నీ నేను చెప్పిన ప్రాసెస్ అంతా కేజీ చిక్కుడుకాయలకి. ఇక దాన్ని బట్టి మీరు తక్కువ చేసుకుంటే తక్కువ తీసుకోండి. కొలతల పక్కా కొలతల ప్రకారం తీసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఇది సింపుల్గా ఉంటుంది చేసుకోవడం కూడా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మన కొట్లు కాడ దొరికే చిక్కుడుకాయలు కదండి, నా చిక్కుడుకాయలు చాలా బాగుంటుంది. అవి కూడా ఈ దొరకడం కూడా అవి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇలా బాగా ఉడకనియండి, మొత్తం వాటర్ అంతా పోవాలి దీంట్లో. చింతపండు పులుసు అయితే ఉడికిపోయిందండి. ఇలా దగ్గర పడాలండి, పలచగా మాత్రం ఉండకూడదు, ఇలా చిక్కగా ఉండాలి. ఇది ఉడుకుతాం అయితే అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ చింతపండు పులుసుని చల్లార్చుకుందామండి. అలాగే ఇంకో కళాయి తీసుకుని పొయ్యి మీద ఉంచుకొని ఇందాక చూపించిన నూనె మొత్తం పోసుకుందామని.
ఆయిల్ వీటి ఎక్కనిద్దాం. ఆయిల్ అయితే వీటెక్కిందండి. ఇప్పుడు మనం శుభ్రం చేసి చూసుకున్న చిక్కుడుకాయలు వేసుకుందాం. చిక్కుడుకాయలు మాత్రం ఇలా ఈ ఏళ్ళు అయితే తీయమాకండి, తీసినట్టయితే చిక్కుడుకాయ అయితే పగిలిపోతుంది. పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకుని ఇలా ఏళ్ళు తీయకుండా అటు ఇటు చివర్లు బాగు చేసుకుని వేసుకోండి. చిక్కుడుకాయలు అయితే వేపుకున్నప్పుడు ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, P S M village cooking channel subscribe చేయండి. ఈ వీడియోలు అయితే చూస్తున్నారు కదండి, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, కొంచెం సపోర్ట్ చేయండి. చిక్కుడుకాయలు అయితే అయిపోయాయండి, తీసుకుందాం. చూసారుగా ఈ విధంగా ఆగనిద్దాం చిక్కుడుకాయలు. ఇది వర్షాకాలం అయితే చాలా బాగుంటుంది పచ్చడి. సరే అండి, ఇంకా వేసుకుందాం. చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, కేజీ కదా మనం తీసుకున్నది. చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మొత్తం కలుపుకుందాం. చిక్కుడుకాయ అయితే అయిపోయినండి, ఇవి కూడా తీసేసుకుందాం. చిక్కుడుకాయ అయితే మొత్తం తీసేసుకున్నాం. ఇప్పుడు ములక్కాయ ముక్కలు కూడా అదే విధంగా వేపుకుందామండి.
ఇలా కలుపుకుంటూ వేపుకోండి. అది కూడా నేను పచ్చడిలోకి ముదురు ముదిరిపోయిన ములక్కాయలు తీసుకున్నాను అండి. ముదురు ములక్కాయలు అయితే బాగుంటుంది టేస్ట్ తినేటప్పుడు. ఈ కారం పులుపు గట్రా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కానీ లైక్ నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మొక్క కూడా వేగిపోయినండి, ఇవి కూడా తీసేసుకుందాం. అలాగే పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని గిన్నె వీటెక్కాక మెంతులు ఆవాలు కూడా వేసి మానేకుండా వేపుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకోండి. ఆవాలు మెంతులు కూడా వేగిపోయిందండి. ఇప్పుడు తీసుకున్న గిన్నెలో తీసుకుని చల్లార్చుకుందాం. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. ఇందాక చిక్కుడుకాయలు వేపిన అదే ఆయిల్లో ఒక పది ఎల్లిపాయ రెమ్మలు నలభై చెదగొట్టుకుని వేసుకున్నామండి. అలాగే ఒక హాఫ్ స్పూను ఆవాలు, అలాగే కొద్దిగా సాయి సాయమైన పప్పు అండి ఒక స్పూను, ఒక స్పూను పచ్చెనపప్పు, మొత్తం వేగనిద్దాం కలుపుకొని. అలాగే ఒక నాలుగు కరివేపాకు వేసుకుందామండి. తాలింపు అయితే అయిపోయినాయండి. ఇప్పుడు ఇప్పుడు ఒక హాఫ్ స్పూను ఇంగ వేసుకుందాం. టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదండి ఇంగువ. అలాగే ఒక నాలుగు ఎండుమిరకాయలండి. ఎండుమిరకాయలు వేసిన తర్వాత ఎక్కువసేపు వేగక్కర్లేదండి. ఎక్కువసేపు వేగినట్టయితే ఆయిల్ వీటి మీద ఉంటుంది కదా, ఊరిని మాడిపోతాయి ఎండుమిరకాయలు. తాలింపు అయితే వేగిపోయిందండి. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు పచ్చ కలుపుకుందామండి మొత్తం కలిపి. వేపిన ములక్కాయలను చిక్కుడుకాయలు, కారం, అలాగే సాల్ట్, అలాగే ఉడకబెట్టుకున్న చల్లార్చుకున్న చింతపండు పులుసు మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు చూసారు కదండి, ఈ విధంగా మొత్తం కలిసేట్టు కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఇందాక తాలింపు పెట్టుకున్న తాలింపు మొత్తం వేసుకుందాం. తాలింపు తాలింపు వేసుకుని మొత్తం కలుపుకుందాం. మొత్తం శుభ్రం కలిసేది కలుపుకుందామండి. చూసారు కదండి, సింపుల్గా టేస్టీగా ఉండే chikkudukaya ములక్కాయ పచ్చడి చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. P S M village cooking channel subscribe చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవ్వండి, చాలా బాగుంటుంది. ఇది రైస్లోకే కానీ దేంట్లో కానీ చాలా సూపర్గా ఉంటుందండి. అయితే ఇది వెంటనే కలిపిన వెంటనే తినకూడదు, ఒక రోజు రెండు రోజులు ఊరనిద్దాం. ఊరనిచ్చాక మనం అప్పుడు టేస్ట్ చేద్దాం. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఆవాలు మెంతుల పిండి మాత్రం ఇలా మెత్తగా ఆడుకోవాలండి. ఇది కూడా వేసుకుందాం. మొత్తం
పంపులు కట్టేసాడు ఏంటి అప్పుడే?
మొత్తం వేసి కలుపుకుందామండి.
ఆ, నీ తాళం చిన్నదిగా.
చూసారు కంటే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, P S M village cooking channel subscribe చేయండి. Thanks you friends, thank for watching, bye.